నిర్మల్ జిల్లా కేంద్రంలోని ఎన్టీఆర్ మినీ స్టేడియంలో మూడు రోజుల పాటు నిర్వహించనున్న నిర్మల్ ఉత్సవాలు ప్రారంభమయ్యాయి ఈ సందర్భంగా ఉత్సవాల్లో భాగంగా స్టేడియంలో ఏర్పాటు చేసిన వివిధ స్టాళ్లను కలెక్టర్ అభిలాష అభినవ్ అధికారులతో కలిసి పరిశీలించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నిర్మల్కు ఎంతో ప్రాచీనమైన చరిత్ర ఉందని తెలిపారు ఈ చరిత్రను ప్రతి ఒక్కరికి వివరించేందుకే నిర్మల్ ఉత్సవాలు అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు రాబోయే తరాలకు నిర్మల్ చరిత్రను చెప్పేందుకు ఉదయం సాయంత్రం వేళలో ప్రత్యేక కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు ప్రతి ఒక్కరూ నిర్మల ఉత్సవాల్లో పాల్గొని విజయవంతం చేయాలని ఆమె పిలుపునిచ్చారు 917 इलावा वले राव फाईलो इनटा पंचाय कोना इधर बाबू इधर कोना लवाडे ओनली लिला लवाडेस को इधर आले आले में टेस्टिंग नहीं दे रहा ठीक है रिकॉर्ड रहा जीरो था वो ये ले लगा दी मैंने ये पर आई आई पुट 16 यू डू समथिंग नो नो आई लॉज बिकॉज ऑफ दैट यार यू ओनली पुट 1 अरे भाई अरे नहीं మన నిర్మల్ జిల్లాలో ప్రారంభం చేయడం జరిగింది దీనికి మెయిన్ ఉద్దేశం ఏమంటే నిర్మల్ ఒక హిస్టారికల్ టౌన్ దీనికి ఒక యూనిక్ హిస్టరీ ఉంది దీనికి ఒక యూనిక్ కల్చర్ ఉంది కాబట్టి స్టాల్ కమ్ ఎగ్జిబిషన్తో పాటు నిర్మల్ డిస్ట్రిక్ట్కి హిస్టరీ గురించి స్పెషల్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం జరిగింది దీంతో పాటు దీనికి కల్చర్ ఈ టౌన్కి వచ్చిన కల్చర్ అవన్నీ కూడా ఈ నెక్స్ట్ త్రీ డేస్లో హైలైట్ చేయడం జరుగుతుంది మెయిన్ ఐడియా ఏమంటే నెక్స్ట్ జనరేషన్ ఇది కల్చర్ కాపాడాలి వాళ్ళకి ఇది ఐడియా ఉండాలి దట్ ఈ టౌన్లో ఇది ఇది హిస్టరీ ఉంది అందువల్ల ఇది ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది ఇది ఫస్ట్ ఎడిషన్ నిర్మల్ ఉత్సవాలకి ఫస్ట్ టైం అనేది డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి అందరు సహకారం తోటి స్టార్ట్ చేస్తున్నాను అండ్ చాలా మందికి రెస్పాన్స్ చాలా పాజిటివ్ ఉంది మంచిగా మనకి ఫీడ్బ్యాక్ కూడా ఉన్నాయి మీ అందరూ కూడా డెఫినెట్గా ఇక్కడ వచ్చి ఇది అవన్నీ చూడాలి దీంట్లో ఎంటర్టైన్మెంట్ ఎగ్జిబిషన్స్ ప్లస్ కల్చరల్ యాక్టివిటీస్ అన్నీ ఉన్నాయి ఈవినింగ్ పూట కల్చరల్ యాక్టివిటీస్ ఉన్నాయి మార్నింగ్ నుంచి ఈవినింగ్ ఇది ప్రోగ్రామ్స్ కాబట్టి కొంతమంది విఐపీస్ కూడా వస్తున్నారు ఎవ్రీ డే సమ్ ఆర్ అదర్ విఐపీస్ ఆర్ కమింగ్ so we request all of you to please come and meet this program a grand success